Welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. బలహీన వర్గాల సామాజిక న్యాయానికి CONGRESS పార్టీ కట్టుబడి ఉంది. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ వెల్లడి. పరిశ్రమల కాలుష్య నివారణకు పటిష్టమైన చర్యలు, మంత్రి కొండా సురేఖ స్పష్టం. సభా హక్కులకు తూట్లు పొడుస్తున్న CONGRESS, అధికార పక్షమైన ప్రతిపక్షమైన ఎమ్మెల్యేలందరికీ సమాన హక్కులు కల్పించాలి. స్పీకర్కు మాజీ మంత్రి హరీష్ రావు వినతి. ఈ కొత్త సంవత్సరంలో అయినా REVANTHREDDY పాడు బుద్ధి వక్రీకరించే బుద్ధిపోయి పిచ్చి మాటలు మాని హుందాగా మాట్లాడేలా మంచి బుద్ధి ఇవ్వాలని, ఆయన గుణం మారాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని అసెంబ్లీ బయట M L A doctor Kalvakuntla Sanjay media point వద్ద మాట్లాడారు. ఆయనతో పాటు ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ కూడా మాట్లాడారు.
తెలంగాణ పట్ల ప్రేమున్నోడు, తెలంగాణ పట్ల ఆప్యాయత ఉన్నోడు, తెలంగాణ ప్రజల పట్ల నిజాయితీగా పనిచేసేటోడు మీకు అడ్వైజర్గా ఉండాలి. ఎవరు మీకు అడ్వైజర్? మరి ఇప్పుడు ANDRAPRADESH రాష్ట్రంలో మన మీద పాలమూరు రంగారెడ్డి ఆపమని వందల కొద్ది కేసులు వేసిన ఆదిత్యనాథ్ దాస్ గారు మీకు ఇప్పుడు అడ్వైజర్. ఆయన ఇచ్చే అడ్వైజ్ ఏంది మీకు? జూరాలలో లిఫ్ట్ చేయాలని. జూరాలలో నీళ్ళు లేవని మీకు తెలుసు, మొత్తం అందరికీ తెలుసు, అక్కడ ఉన్న రైతులకు కూడా తెలుసు. లిఫ్ట్ చేయాలని ఆయన చెప్తే మీరు ఆయన మాట పట్టుకొని కూర్చుంటా ఉన్నారు. దయచేసి ఫస్ట్ మీకు చెప్పేది ఒక రిక్వెస్ట్, మంచి అడ్వైజర్ని పెట్టుకోండి. తెలంగాణ సోయి, తెలంగాణ నీళ్ల పట్ల అవగాహన ఉన్న చాలామంది ఇంజనీర్లు ఉన్నారు. దయచేసి ఫస్ట్ ఒక ఆంధ్ర అడ్వైజర్ని తీసేసి, ఎవరైతే ఇదే పాలమూరు రంగారెడ్డి మీద వందల కేసులు వేసినాడు ఆ రోజు ఆపమని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు CHANDRABABU నాయుడు గారి పవర్లో ఉన్నప్పుడు ఈ ఆదిత్యనాథ్ దాస్ గారు అక్కడ ఇరిగేషన్ సెక్రటరీ, ఆయనే వందల కొద్ది కేసులు వేసినాడు. ఎట్లా ముందలు పోతుంది పాలమూరు రంగారెడ్డి? దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నాము, మీరు ఈ భూతు పురాణాలు ఆపి మంచి అడ్వైజర్ని పెట్టుకొని మిగతా వీటి ఎట్లాగో మీరు ANDRAPRADESH అడ్వైజర్లు తీసుకుంటారని మాకు తెలుసు. కానీ నీళ్ళకి సంబంధించిన విషయం ఇది. ఇప్పుడు ఎప్పటికే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజలు ఆ దశాబ్దాల కాలంలో నీళ్ల కోసం కష్టపడ్డాము. ఇప్పుడన్నా మంచి అడ్వైజర్ తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాము. రెండోది ఏమనంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎప్పుడు ఒక చు ఒక చుక్క నీళ్ళు ఒక ఎకరానికి రాలే ఇప్పటి వరకు అంటాడు. ఎంత విచిత్రంగా ఉండదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడితే తనకి ఇప్పటి వరకు మనిషి మనిషోడు సబ్జెక్ట్ అర్థమవుతలేదు, తనకి ఇప్పటికి కూడా అర్థమవుతలేదు సబ్జెక్ట్. పాలమూరు రంగారెడ్డి ఇరవై ఏడు వేల కోట్లు ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి నీళ్ళు ఇవ్వలేదంటే మొత్తం హెడ్ అంతా అయిపోయింది కదా.
ఇప్పుడు మీరు ఒక కార్ ఒక ఒక కార్ తయారవుతుంది. కార్ తయారు ఏమవుతుంది? ఫస్ట్ బాడీ అవుతుంది, బాడీ తర్వాత ఇంజన్ అవుతుంది. ఇంజన్ బాడీ అవి అయిపోయినాక ఏమవుతుంది? కారు తొంభై తొంభై శాతం తయారైనట్టు. దానికి ఒక చిన్న నాలుగు టైర్లు పెట్టాలి. ఇప్పుడు మీ పని ఏంది? మేము ఇల్లు కట్టినాం, మంచిగా ఫ్లోరింగ్ చేసినాం, వైరింగ్ కాలే, వైరింగ్ చేస్తే ఇల్లు అయిపోతుంది.
బలహీన వర్గాలకు సంబంధించి CONGRESS పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది. పదమూడు కార్పొరేషన్లకు తోడు మరో ఎనిమిది కార్పొరేషన్లు, ఒక ఈబీసీ బోర్డు ఏర్పాటు చేశామని తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్.
సామాజికంగా బలహీన వర్గాలకు సంబంధించిన సంక్షేమం గురించి కూడా కన్సర్న్ ఉంది అని చెప్తే ముందుగా, ఎందుకంటే పది సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు అడుగుతా ఉన్నారు. తప్పకుండా గతంలో ఎనిమిది అంటున్నారు, పదమూడు కుల సంఘాలు కార్పొరేషన్స్ ఉండి దాని తదుపరి ఎనిమిది కార్పొరేషన్తో పాటుగా ఒక ఈబీసీ దానికి సంబంధించినటువంటి బోర్డు కూడా ఏర్పాటు చేసాం అధ్యక్ష. ఇవి తప్పకుండా వాళ్ళు స్థలాలు కేటాయించిన మాట వాస్తవమే, కానీ స్థలాలను అభివృద్ధి చేసుకోవడానికి కూడా కోట్లాది రూపాయలు అవసరమయ్యేటువంటి పరిస్థితి స్థలాలు ఉన్నాయి నెంబర్ వన్. అయినప్పటికీ వాటిని ఆ స్థలాల కేటాయింపు పట్ల welcome చేస్తూనే.
గత ప్రభుత్వం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై వేల నూట యాభై నాలుగు కోట్ల విలువైన బిల్లులను పెండింగ్లో ఉంచిన విషయం శ్వేతపత్రం ద్వారా సభలో ప్రవేశపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో ఉద్యోగస్తులకు సంబంధించిన బిల్లులు, పెన్షనరీ బెనిఫిట్స్ను చెల్లిస్తున్నట్లుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు తెలిపారు.
గత ప్రభుత్వం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి నలభై వేల నూట యాభై నాలుగు కోట్ల రూపాయలు వివిధ రకాల బిల్లులు పెండింగ్ పెట్టి ఈ ప్రభుత్వానికి అందించింది. అందులో ఉద్యోగులకు సంబంధించిన నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు కూడా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని స్పష్టంగా శ్వేతపత్రం ద్వారా ఆ రోజు సభలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు పెన్షనరీ బెనిఫిట్స్ చెల్లింపు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక వెయ్యి ఏడు వందల యాభై రెండు కోట్ల రూపాయలని చెల్లించాం. ఇంకా చెల్లించవలసిన బిల్లు సుమారు ఆరు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు ఉన్నాయి. వీటిని సాధ్యమైనంత త్వరగా ప్రాధాన్యత క్రమంలో చెల్లిస్తూ ముందుకు పోతా ఉంది. ఈ క్రమంలో చెల్లించడానికి ప్రతి నెల చెల్లించాల్సినటువంటి భారంతో పాటు అదనంగా గతంలో పెండింగ్ పెట్టిపోయినటువంటి బిల్లుల్ని ప్రతి నెల ఇబ్బంది లేకుండా in addition to the existing ఇచ్చే ప్రతి నెల ఇచ్చే దాంతో పాటు ఏడు వందల కోట్ల రూపాయలు అదనంగా ఉద్యోగుల కోసం ప్రతి నెల రిలీజ్ చేసుకుంటూ పోతా ఉన్నాం అధ్యక్ష. This is what the government has taken so seriously about the employees and their problems. వారు చెప్పిన ఈఎంఐస్ ప్రాబ్లమ్స్ కూడా పద్నాలుగు పదిహేను తారీఖులకి పదహారు పదిహేడు తారీఖులకి జీతాలు ఇస్తా ఉన్నటువంటి క్రమంలో ఎస్ ఇతర దేశాల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు సంబంధించి ఈఎంఐ కట్టాల్సినప్పుడు వీళ్ళు కట్టలేక అది బ్యాడ్ అకౌంట్ అయిపోయి ఆ డ్యూస్ పెరిగిపోయి ఆ క్రెడిట్ కార్డుని వ్యాలిడ్ చేయకుండా వదిలేయటం వల్ల వాళ్ళు ఆడ కట్టలేక వాళ్ళు రోడ్డు మీద ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ కార్ లోన్ కానీ, ఇళ్ల లోన్ కానీ, లేకపోతే ఇతర హోమ్ లోన్స్ తీసుకుంటే మొదటి వారంలో కట్టాల్సిన ఈఎంఐలు కట్టకపోవటం వల్ల అది బ్యాడ్ అకౌంట్గా మారిపోయి దాని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంది. తర్వాత కొన్ని చోట్లయితే అది క్యాన్సిల్ కూడా చేసి వాళ్ళ మీద భారం కూడా ఇస్తూ ఉన్నారు. అప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి పోయి ఏంటంటే మనీ లెండర్స్ దగ్గర పోయి అదనపు వడ్డీతో డబ్బులు తీసుకొచ్చి ఆ ఈఎంఐలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. సో ఇది ఓవరాల్గా ఒక వీషియస్ సర్కిల్లోకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉద్యోగస్తులందరినీ నెట్టేశారు అధ్యక్ష. ఆ వీషియస్ సర్కిల్లోంచి బయటపడేయటం కోసం మేము రాగానే ముందుగా ఆలోచన చేసి వీళ్ళందరికీ టెన్షన్గా జీతాలు ఇవ్వకపోతే ఈ సమస్యలన్నీ ఉత్పన్నమై అంతిమంగా అన్రెస్ట్గా దారితీస్తారు. మొదటి తారీఖు నాడే ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులున్నా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులందరికీ కూడా మొదటి తారీఖు నాడే జీతాలు ఇవ్వాలనేటువంటి విధానపరమైన నిర్ణయం తీసుకొని ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ముందుకు పోతుంది. నిన్నటికి నిన్న మొదటి తారీఖు నాడు ఫస్ట్ తారీఖు నాడు జనవరి ఫస్ట్ తారీఖు నాడు వాళ్ళ జీతాలు కూడా వాళ్ళందరికీ ఇవ్వటం జరిగింది అధ్యక్ష. This we are continuing it very meticulously. ఒక్కరోజు కూడా ఆలస్యం చేయకుండా ఫస్ట్ నాడే ఇస్తున్నాం అధ్యక్ష.
అసెంబ్లీ సమావేశంలో ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మాట్లాడారు.
ఇదేదో కంటామినేటెడ్ వాటర్ పోతుంది, కంటామినేటెడ్ వాటర్ ద్వారా ప్రజలకు మురికి, ఇప్పుడే నల్గొండ వాసులు మా ఉన్నటువంటి ఇరిగేషన్ కానీ మా రైతులు పండిస్తున్నటువంటి పంట అమ్ముకోలేని దయనీయ పరిస్థితిలో ఉన్నామని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది అంటే దీన్ని కోల్డ్ స్టోరేజ్లో వేయడం వల్లనే వచ్చిందని చెప్పడానికి నేను కూడా సంకోచించడం లేదు. ఎందుకంటే అధ్యక్ష, ఈ యొక్క ప్రక్షాళనకి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఒక ప్రణాళికబద్ధంగా ప్రధానంగా మీరు చూసినట్టయితే ముందుగా అడ్వాన్స్గా ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ని మినిస్టర్ ఒక మినిస్టర్స్ని కోఆర్డినేట్ చేసుకుంటూ సౌత్ కొరియాకు పంపించి సౌత్ కొరియాలో వచ్చేటువంటి ఏదైతే వేస్ట్ వాటర్ కానీ లేకుంటే సివరేజ్ వాటర్ కానీ వస్తూ ఉంటే దాన్ని ఎలాగా ప్రక్షాళన చేశారు, దాని మోడల్లో మనం ఎందుకు చేయొద్దు అని దానికి ఒక అధ్యయనం చేసి మొన్న గ్లోబల్ సమిట్లో ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత నంబర్ ఆఫ్ మరి టోనీ బ్లేర్ కానీ ఇతరులందరూ కూడా they have appreciated the ఈ ప్రాజెక్ట్ సంబంధించి. సో అధ్యక్ష, దీంట్లో నేను గౌరవ మంత్రి గారిని మీ ద్వారా కోరుతా ఉన్నాను, దీనికి ఒక టైం లైన్ ఏముంది? ఇప్పుడే చెప్పారు సుమారు ఐదు వందల మిలియన్ డాలర్స్ పెట్టుబడి పెట్టడానికి వచ్చారని, తుష్మన్ ఫీల్డ్ కానీ లేకపోతే ఇతర సంస్థలు వచ్చాయని చెప్పి, మరి వచ్చేటువంటి కంపెనీలు ఎప్పుడు first phase, second phase, third phase, మూడు ఫేజుల కింద, ఎందుకంటే ఇది ఈజీ అయిన పని కాదు. బట్ ఒక పట్టుదల ఉంటే where there is a will there is a way అన్నట్టుగా తప్పకుండా దానికి అవకాశం ఉంది చేయడానికి. ఆ ప్రక్షాళన అంచెలంచెలుగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే అధ్యక్ష, ఎప్పుడైతే ఈ మూసీ ప్రక్షాళన జరగాలని, మూసీ రివర్ని పూర్తిగా అభివృద్ధి చేయాలని ఆలోచన వచ్చినప్పుడు నేను I would like to draw the attention of the minister. మన ఎందుకంటే మినిస్టర్ గారు ఇంటలేరు కాబట్టి, so I would like to draw the attention of the minister. ఈ మూసీ ప్రక్షాళన చెయ్యాలని అనుకున్నప్పుడు ఏదైతే ఇష్యూ జరిగింది అధ్యక్ష, మరి మూసీ యొక్క ప్రకటన చేసిన తర్వాత సోషల్ మీడియాల ద్వారా కానీ ఆ మూసీలో ఉన్నటువంటి ఆక్యుపైడ్ ఉన్నటువంటి వారికి రిహాబిలిటేషన్ అంటే మళ్ళీ ఆల్టర్నేట్గా వాళ్ళకి ఇస్తామని చెప్పి సుమారు పన్నెండు వేల ఇండ్లు అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కూడా ఒక ప్రకటన చేసింది. అలాగా చేయాలనుకున్నప్పుడు ముఖ్యమంత్రి గారిని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి చేసినటువంటి వ్యాఖ్యలు అందరికీ irrespective of any political party కానీ మిగతా అందరికీ కూడా బాధ కలిగింది అధ్యక్ష. ఎందుకంటే సోషల్ MEDIA ద్వారా ఈరోజు ఏఐలో ఏమొస్తుందో ఏం పోతలేదో ఏం తెలుస్తలేదు కాబట్టి దానివల్ల జరిగింది. అయితే I would like to request the minister be through you sir, minister గారు దయచేసి వాళ్ళకి ఇమీడియట్ గా మనం, ఎందుకంటే ఇది మంచి ప్రాజెక్టు, మన గ్లోబల్ సమ్మిట్ జరిగిన తర్వాత ఇన్ని పెట్టుబడులు వచ్చిన తర్వాత హైదరాబాద్ సిటీ ఒక fastest growing city in the country. మనం సుమారు ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ లో మూడు వందల మరి కార్పొరేషన్ మున్సిపాలిటీస్ డివిజన్స్ చేసినప్పుడు హైదరాబాద్ సిటీ విస్తరణ మనం చూసినట్టయితే అధ్యక్ష, ఏ గ్రేటర్ సిటీ కూడా హైదరాబాద్.
అధ్యక్ష, మీరు ఈ సభకు కస్టోడియన్. ఈ సభలో అధికార పక్షమైన ప్రతిపక్షమైన ఎమ్మెల్యేలందరికీ సమాన హక్కులు ఉంటాయి. ఆ హక్కులను కాపాడవలసిన బాధ్యత మీపై ఉంది. మా గొంతు నొక్కుతున్నప్పుడు, మా హక్కులను భంగం కలుగుతున్నప్పుడు మీరు మా రెస్క్యూకు రావాలి, మీరు మమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలని, కానీ అందుకు విరుద్ధంగా సభను నడుపుతున్నారని నిరసన తెలిపారు మాజీ మంత్రి హరీష్ రావు.
ప్లీజ్ హరీష్ రావు గారు, హరీష్ రావు గారు ప్లీజ్ క్వశ్చన్ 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 కు సంబంధించి
క్వశ్చన్ కాదు సార్, ఒక్క నిమిషం వినండి వినండి మీరు sir, you are the custodian of this house. ఈ సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కులు ఉంటాయి. మీరే మా హక్కుల్ని కాపాడాలి. వినండి వినండి, ఒక టూ మినిట్స్. అరే నేనేమైనా అరే వినండి, నేనేం అన్పార్లమెంటరీ మాట్లాడతలేను.
ఎల్ఏ మినిస్టర్ గారు క్లారిఫికేషన్ ఇచ్చిండు.
ఇవ్వలేదు ఇవ్వలేదు. Please listen to me, please listen to me sir, దయచేసి ఒక్క నిమిషం వినండి sir. You are the custodian of the house. సభలో ఉండే సభ్యులందరికీ సమానమైన హక్కులు ఉంటాయి. మీరే మా హక్కుల్ని కాపాడాలి, మీరు మా రెస్క్యూకు రావాలి. రెండు మూడు విషయాలు సార్ ఇక్కడ. ఒకటి, బీఏసీ మినిట్స్ మీరు హౌస్ లో పెట్టారు. నేను దీని మీద కూడా మాట్లాడాలనుకుంటున్నా. It was decided that the honourable speaker will decide the number of dates for which the assembly session will be held, keeping in view of the business to be transacted. మనం బీఏసీలో ఏం డిసైడ్ చేసినాం సార్? ఏడు రోజులు శాసనసభ నడుపుతామని, ఆ తర్వాత మళ్ళీ బీఏసీ మీటింగ్ పెట్టి డిసైడ్ చేస్తామన్నారు. ఇక్కడ ఎక్కడ కూడా బీఏసీ మినిట్స్ లో ఏడు రోజులు సభ జరుపుతామని రాలేదు. బీఏసీని జరిగిన నిర్ణయం వేరు, మీరు ఇక్కడ పెట్టినటువంటి ఎజెండా వేరు. దీన్ని సరిదిద్దండి, దీని మీద ఎల్ఏ మినిస్టర్ గారు క్లారిఫై చేయాలి. నంబర్ టూ, సార్, మాకు బిజినెస్ మొన్న రాత్రి మూడింటికి వచ్చింది, ఉదయం మూడింటికి పంపారు. ఈ రోజు అసెంబ్లీలో ఏం బిజినెస్ ఉందనేది పొద్దున రెండు గంటలకు వచ్చింది సార్. పొద్దున రెండు గంటలకు వస్తే సభ్యులు ఎప్పుడు ప్రిపేర్ అవుతారు, ఎప్పుడు రాగలుగుతారు? Is it the way of functioning the assembly? దయచేసి ఎజెండాను ఇరవై నాలుగు గంటల ముందు పంపడం ఒక పద్ధతి, సాంప్రదాయం, దాన్ని నేర్చుకోండి. నంబర్ టూ. నంబర్ త్రీ అధ్యక్ష, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఒక క్వశ్చన్ మీద ముఖ్యమంత్రి గారు లేచి మాట్లాడారు, సభానాయకుడు ఓకే. దాని మీద మీరు ఇంకొక విపక్షానికి ఇచ్చి మాకు మైక్ ఇవ్వకపోవడము, మేము అడిగిన ప్రశ్నలకు ఒక్కదానికి క్లారిఫికేషన్ లేదు. ఇది పూర్తిగా ప్రధాన ప్రతిపక్షం గొంతు నొక్కడం కాదు సార్. మాకెందుకు ప్రొటెస్ట్ చేయడానికి మైక్ ఇయ్యరు? క్వశ్చన్ అవర్లో ప్రొటెస్ట్ అనేటువంటిది ఆ పార్టీ యొక్క హక్కు సార్. సో అందువల్ల కైండ్లీ లిజన్, ఒక రెండు నిమిషాలే ఇవ్వండి నాకు. Protest is our right, members right, rule book లో స్పష్టంగా ఉంది. మీరు మా దిక్కే చూడరు, మాకు మైక్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్? ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసి కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ సార్, అది వినడం చాలా కష్టం.
మీరు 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 క్వశ్చన్ క్వశ్చన్ కు సంబంధించి మాట్లాడుతా అంటే మీకు మైక్ ఇస్తాను. మీరు మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే నేను మైక్ ఇవ్వను, ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను. ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. శ్రీనివాస్ యాదవ్ గారు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి. శ్రీనివాస్ యాదవ్ గారు, మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా, మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా, మీకు కూడా అవకాశం ఇచ్చినా కదా.
సార్, ముఖ్యమంత్రి అడ్డగోలు మాట్లాడితే మీరు ఆపరా?
స్పీకర్ పక్షపాత వైఖరి నశించాలంటూ అసెంబ్లీ నుంచి గన్ పార్కుకు కాలినడకన బయలుదేరిన BRS ఎమ్మెల్యేలు సేవ్ డెమోక్రసీ అసెంబ్లీ నడుపుతున్నారా, సిఎల్పి మీటింగ్ నడుపుతున్నారా, స్పీకర్ వైఖరి నశించాలి అంటూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడారు.
ఇదే మీ రాజ్యం, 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 స్పీకర్ గారి వైఖరి ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
ఈరోజు శాసనసభ నడిపినటువంటి ఏ బాబు ఈరోజు తెలంగాణ శాసనసభ అంతా కూడా ఏకపక్షంగా ఒకే సైడు నడపడం పట్ల మా తీవ్రమైన నిరసన తెలియజేస్తూ ఈరోజు సభ నుంచి వాకౌట్ చేసి మేం బయటకు రావడం జరిగింది. ముఖ్యంగా ఈ శాసనసభ నడుస్తున్న తీరు పూర్తిగా ప్రజాస్వామ్య విలువలకు తిలోదకమిస్తూ శాసనసభ నియమ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఈ సభ నడుపుతా ఉన్నారు. మొన్న బీఏసీ మీటింగ్ కు గంటన్నర సేపు ఆలస్యంగా వచ్చారు. మేమంతా పోయి కూర్చుంటే గంటన్నర దాకా బీఏసీ మీటింగ్ కు ప్రభుత్వం రాలే. బీఏసీ మీటింగ్ లో తీసుకున్న నిర్ణయాలు వేరు, ఈ రోజు శాసనసభలో బీఏసీ నిర్ణయాలని చెప్పి పెట్టింది పూర్తిగా వేరుగా పెట్టారు. బీఏసీలో ఏడు రోజులు అసెంబ్లీ నడుపుతామని, తర్వాత మళ్లీ బీఏసీ పెట్టి ఎన్ని రోజులు జరపాలో నిర్ణయిస్తామని బీఏసీలో నిర్ణయం జరిగింది. కానీ ఇలా బీఏసీ ఎజెండా ఏం చెప్పిండ్రు, సభలో ఏం పెట్టారు, ఎన్ని రోజులు జరపాలన్నది స్పీకర్ గారి నిర్ణయానికి వదిలేసినాము అని. అంటే బీఏసీలో తీసుకున్న నిర్ణయాలను కూడా తప్పుదో పట్టిస్తూ సభను తప్పుదో పట్టించారు. ఇక సభ నడిపే తీరైతే పూర్తి అధ్వాన్నంగా ఉంది. ప్రధాన ప్రతిపక్షానికి మాట్లాడే అవకాశమే ఇవ్వడం లేదు. మూసీ మీద చర్చ జరిగినప్పుడు మేము కొన్ని ప్రశ్నలు సంధించాం. ఏ ఒక్క ప్రశ్నకు ప్రభుత్వం సమాధానం ఇవ్వలేదు. ముఖ్యమంత్రి గారు వచ్చి అడ్డగోలుగా గంటన్నర సేపు ప్రశ్నోత్తరాల సమయంలో మాట్లాడారు. మీరు మూసీ మీద అంత చర్చించాలనుకుంటే షార్ట్ డిస్కషన్ పెట్టండి, ఇంకో రోజు డిస్కషన్ పెట్టండి, ఎంతసేపు అయినా మాట్లాడదాం. కానీ ఇక్కడ పది క్వశ్చన్లు ఉన్నాయి, క్వశ్చన్ అవర్ ఉంది, ఇది సభ్యుల హక్కు, ఇది ఎక్కడిది అంటే ఆయన నోటికి హద్దే లేదు. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీని బూతులమయం చేశాడు. ఆయన ఎన్ని బూతులు మాట్లాడినా, ఎంత అడ్డగోలుగా మాట్లాడినా స్పీకర్ గారు ఆయనను ఆపే ప్రయత్నం చేయరు. ఇలా మేము ముఖ్యమంత్రి గారు మాట్లాడిన వ్యాఖ్యల మీద మేం ప్రొటెస్ట్ చేస్తాము, మా యొక్క సూచనలు ఇస్తాము అంటే అసలు మాకు మైకే ఇవ్వడు. మాకు మైక్ ఇవ్వకుండా ఇంకొక విపక్షానికి మైక్ ఇచ్చారు, సంతోషం. మరి ప్రధాన ప్రతిపక్షానికి మైక్ ఇయ్యరా? అంటే మీరు సభ ఏంది, BRS పార్టీకి మైక్ ఇయ్యము, BRS పార్టీ మాట్లాడొద్దు అనే పద్ధతి ఉంటే మరి.
ఉద్యమ నాయకునిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒకసారి కాదు రెండుసార్లు ఉరి తీయాలని అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత.
ముందుగా తెలంగాణ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం అంతా కూడా తెలంగాణ ప్రజలందరి జీవితాల్లో మంచిగా జరగాలని చెప్పి, మీరు కోరుకున్న పనులన్నీ నెరవేరాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒక ఆడబిడ్డగా కోరుకుంటా ఉన్నాను. మరి ఇవాళ నేను రాజీనామా చేసి దాదాపుగా నాలుగు నెలలు, రేపు మూడో తారీఖు అయితే నాలుగు నెలలు అవుతుంది. కానీ ఇంతవరకు నా గౌరవ కౌన్సిల్ చైర్పర్సన్ గారు నా రాజీనామాను ఆమోదించలేదు. అందుకనే ప్రత్యేకించి ఇవాళ వారిని వచ్చి కలిసి మరి నా రాజీనామాను ఆమోదించే ముందు నాకు ఒక్కసారి కౌన్సిల్లో మాట్లాడే అవకాశం ఇవ్వాలని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి మోస్ట్ ప్రాబబ్లీ ఐదో తారీఖు అవకాశం ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు ఐదో తారీఖు ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి నా రాజీనామాకు కారణాలు ఏంటో కూడా సవివరంగా వివరించి on the floor of the house నేను మళ్ళొకసారి నా రాజీనామాను యాక్సెప్ట్ చేయమని అడగ అడగబోతా ఉన్నాను. సో ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. పార్లమెంటరీ ప్రాక్టీసెస్ కానీ, మనము ఫాలో అవ్వాల్సినటువంటి ప్రొసీజర్స్ కానీ కరెక్ట్గా ఫాలో అయితే బాగుంటుంది. అందుకనే ఆ రోజు అవకాశం తీసుకొని మాట్లాడి నా రాజీనామా కారణాలు కూడా వివరిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎట్ the same time నిన్న ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయాలన్నింటినీ కూడా, పరిణామాలన్నింటినీ కూడా మనం చూస్తా ఉన్నాం. మరి ప్రత్యేకించి ఈ మధ్యనే నేను పాలమూరు జిల్లాకు కూడా మరి పర్యటనకు వెళ్ళడం జరిగింది. పదేళ్ల BRS, రెండేళ్ల CONGRESS లో కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అనేటటువంటిది ఒక ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేకపోయినటువంటి మాట నూటికి వెయ్యి శాతం వాస్తవం. అయితే పది సంవత్సరాలు BRS ఈ ప్రాజెక్ట్ ని సాగదీసిందని చెప్పి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఏవైతే విమర్శలు చేసినారో అవి మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక ఉద్యమ నాయకుడిని పట్టుకొని టెర్రరిస్ట్ కసబ్తో కంపేర్ చేస్తూ ఒకసారి ఉరేయాలి, రాళ్లతో కొట్టాలి అనేటటువంటి మాటలు ఏవైతే మాట్లాడిందో అది ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడే మాటల్లాగా లేవు. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ప్రత్యేకించి నేను కేసీఆర్ గారి బిడ్డగా REVANTHREDDY గారు అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నా రక్తం మరిగిపోతా ఉన్నది. ఎందుకోసం అంటే చేసినటువంటి ఉద్యమం, చేసినటువంటి త్యాగం, వచ్చినటువంటి రాష్ట్రం డెఫినెట్ గా కేసీఆర్ గారి ఉద్యమ ఫలితమే. మరి వాళ్ళ అదే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి కేసీఆర్ గారి చిత్తశుద్ధిని శంకిస్తా ఉంటే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, కేసీఆర్ గారే డైరెక్ట్ గా హౌస్ కు వచ్చి మరి ఇటువంటి ఆరోపణలు చేసేటటువంటి వాళ్ళ నోర్లన్నీ మూతపడేలాగా చేయాలి. ఎందుకంటే సోర్స్ జూరాల నుంచి శ్రీశైలం ఎందుకు మార్చిర్రు అనేది కేసీఆర్ గారికే బాగా తెలిసి ఉంటుంది. అట్లా కాకుండా ఈ బబుల్ షూటర్స్ గా చెప్పుకునేటటువంటి వాళ్లకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవులు ఇచ్చి మరి వారితోని జవాబు చెప్పిద్దామంటే ప్రజలకైతే విషయం అర్థం కాదు, మ్యాటర్ పోదు. మరి బబుల్ షూటర్ల వల్లనే ఈ ట్రబుల్ అంతా వచ్చింది. ఈ బబుల్ షూటర్ల వల్లనే మొదటి ప్యాకేజ్ దెబ్బపడ్డది. ఈ బబుల్ షూటర్ వల్లనే పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులు చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది పడ్డాయి. మళ్ళా వాళ్ళకే పెత్తనం ఇచ్చి వాళ్ళకే డిప్యూటీ లీడర్లు ఇచ్చి మరి అసెంబ్లీకి కేసీఆర్ గారు రాకపోతే మాత్రం BRS పార్టీని ఆ భగవంతుడు కూడా కాపాడలేడు. In the interest of the people of Telangana K C R గారు వస్తే బాగుండు. ఎందుకు మాట
కేంద్ర ప్రభుత్వం సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు అమలు చేస్తున్న పరంపరాగత కృషి వికాస్ యోజన పథకం కింద నిధులు పంపిణీ అరవై ఇష్టు నలభై నిష్పత్తిలో ఉంటుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా వినియోగించుకోలేదని ఆయన పేర్కొన్నారు.
ముఖ్యంగా ఈ సేంద్రియ వ్యవసాయం కేంద్ర ప్రభుత్వం పరంపరగతి కృషి వికాస్ యోజన అనే దాంట్లో సబ్ కాంటినెంట్ పెట్టారు అధ్యక్ష. అయితే సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ మీద పెట్టారు అధ్యక్ష. సిక్స్టీ పర్సెంట్ కేంద్రం నిధులు ఇచ్చేటట్టుగా, ఫార్టీ పర్సెంట్ మనం పెట్టుకోవాలన్నట్టుగా. దురదృష్టవశాత్తు ఆ పది సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలు ఏవి కూడా తెలంగాణ ప్రభుత్వంలో అమలు జరగలేదు. దానివల్ల ఈ యొక్క కార్యక్రమం పక్క రాష్ట్రాల్లో జరిగినంత ఉధృతంగా జరగలేదు. వాళ్ళు ఆకాంక్షమైనటువంటి రెండు మూడు జిల్లాలు ఏదైతే స్పెసిఫై చేశారో ఆసిఫాబాద్, ఆదిబులా, ఆదిలాబాద్ ఆ రెండు జిల్లాల్లో కొంతవరకు మొదలు పెట్టారు. తర్వాత ఈ సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ లో మనం నిధులు ఇవ్వకపోవటం మూలాన ఆ పథకం నిలిచిపోయింది. దాన్ని ఈ ప్రభుత్వం, REVANTHREDDY గారి ప్రభుత్వం రివైవ్ చేసి ఈ రోజున వాళ్ళు ఇచ్చినటువంటి అమౌంట్ ధీటుగా మనం కూడా రిలీజ్ చేసి ఈ సంవత్సరం నుంచి మొదలు పెడుతున్నాం అధ్యక్ష.
ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.